భారతదేశానికి బైబిల్ని పరిచయం చేసింది బ్రిటిష్ వాళ్ళు కాదురా, బ్రిటిష్ వాళ్ళు కాదు. అలాగే నువ్వు చరిత్రలో రాసుకున్న తోమా కూడా కాదు. బైబిల్ తూర్పు దేశాలకు ఎప్పుడు వెళ్ళింది? జ్ఞానులు రాకముందే వెళ్ళింది. అవునా కాదా? ఎవరు కాదనగలరు చెప్పండి నిజాన్ని? మన సన్నాసులు ఉన్నారే భారతదేశంలోని చవటలు, వీళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా? భారతదేశానికి క్రైస్తవ్యాన్ని తీసుకో సెయింట్ థామస్. థామస్ తెచ్చాడా? ఎవరట అతను? సెయింట్ థామసా? ఏమండి, ఇది నేను అర్థం చెప్పట్లేదండి. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్ర రాయబడి అనుకుంటున్న విషయాలు చెప్తాను ఇప్పుడు మీకు. చూస్తారా నాయన? ఒకసారి ఆ క్లిప్ ఒకసారి చూపించు. తోమా అంటే ఎవరనుకున్నారు? యేసుక్రీస్తును డౌట్ఫుల్ క్యారెక్టర్ కదా. అసలు యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత నమ్మలేని వ్యక్తి,
హలో హలో,
గాయాల్లో వేలు పెడతానన్న వ్యక్తి. అతను ఏమంటున్నాడు? నేను యేసును డైరెక్ట్ గా చూస్తే కాదు, నేను ఆయన గాయాల్లో నా వేలు పెట్టి తడమాలి, అది పచ్చిగా ఉంటే గాయం, అప్పుడు నేను నమ్ముతాను, అప్పుడు నేను నమ్ముతాను. అలాంటి తోమా అంట భారతదేశానికి తీసుకొచ్చారటండి. ఎప్పుడు? వారి అపోస్తులుడైన 12 మందిలో ఒక్కడైన తోమా గారు తీసుకొచ్చేశారు. తప్పు చెప్పారు, అబద్ధాన్ని చెప్పారు. అంటే క్రైస్తవ్యం ఇండియాకి తోమా గారే తెచ్చేశారు. సుమారు క్రీస్తు శకం 64 ఆ టైంలో 50 నుంచి 64 మధ్యకాలంలో ఆయన ప్రయాణం చేసి ఏమండి పడవెక్కి కేరళ వచ్చేసాడు ఆయన. ఆయనట పరిచయం చేశాడట ఈ దేశానికి క్రైస్తవ్యాన్ని, యేసుక్రీస్తును గూర్చి బైబిల్ని పరిచయం చేశాడు. బైబిల్ని పరిచయం చేశాడా? ఆయన తోమా ఎప్పటి వాడయ్యా?
అందరికీ ప్రభునామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ప్రసన్న బాబు గారు, మా జాయింట్ డైరెక్టర్ గారు మాట్లాడినటువంటి వీడియోని మీరు చూశారు కదండి. మరి అంత జ్ఞానయుక్తంగా, ఆవేశంగా, ఇంత నిక్కాసుగా, ఖచ్చితంగా మాట్లాడుతున్నారంటే దానికి కారణం ఏంటో తెలుసా? తోమా ఇండియాకు రాలేదు, తోమా ఇండియాకు వచ్చాడు అని అనుకుంటే అది ఎవరో నెహ్రూ గారు రాసినటువంటి ఉత్తరాన్ని బట్టో, అంబేద్కర్ గారు రాసినటువంటి దాన్ని బట్టో మనం ప్రామాణికంగా తీసుకోకూడదు. వాళ్ళు గొప్ప వ్యక్తులే, నేను కాదంటలేదు, వారి మీద నాకు చాలా గౌరవం ఉంది.
వారు చెప్పింది నిజమని చెప్పటానికి వాళ్ళు సమకాలికులకేమి లేరు. ఎవరో చెప్పిన ఊహాగానాలను బట్టి అక్కడ సమాధి ఉంది చెన్నైలో అని చెప్పేసి దాని ఊహాగానాలు అక్కడ సీన్ని క్రియేట్ చేయటాన్ని బట్టి, అక్కడున్న పరిస్థితిని బట్టి వాళ్ళు కూడా అనుకున్నారేమో వచ్చారేమోనని అనుకుని ఉండొచ్చేమో, అంతే తప్ప ఖచ్చితంగా వచ్చాడని చెప్పడానికి ఏ రకమైన ఎవిడెన్స్ లేదు. ప్రసన్నబాబు గారు అంత ఖచ్చితంగా మాట్లాడటానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా అండి? బైబిల్ గ్రంథంలో తోమా ఇండియాకు వచ్చాడని లేదు గనుక. అదేంటండి పలానా ఆయన పలానా చోటకి వెళ్ళాడని బైబిల్లో ఉంటుందా అంటే మరి ఉండాలి. దేవుడు చెప్పనప్పుడు మనం మాట్లాడవలసిన అవసరత లేదు అనేది నేను బైబిల్ బట్టి చెప్తున్నాను. ఎందుకంటే పౌలు గారు లాంటి గొప్ప సేవకుడే ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాడు, ఎక్కడెక్కడ సువార్త చేశాడని బైబిల్లో చక్కగా రాయబడింది. మ్యాప్ కూడా ఇచ్చాడు దేవుడు. మ్యాప్ ఇచ్చాడు కదండి, మ్యాప్ ఇచ్చాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు, మొదటి ప్రయాణము, రెండవ ప్రయాణము, ఆయన ప్రయాణాల గురించి మొత్తం వివరణంగా ఏ ఏ ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళారు, సువార్తకి వెళ్ళారు, అంత చక్కగా రాయబడ్డప్పుడు మరి అపోస్తులు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎక్కడెక్కడ సువార్త చేశారని తన గ్రంథంలో దేవుడు ఎందుకు రాయించలేదు? మరి లేనప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాలి? బైబిల్లో ఏదైనా లేదు అంటే మనం ఏమర్థం చేసుకోవాలి అని అంటే, దేవుడు మనకు వాటిని గురించి చెప్పాలని అనిపించలేదు, అందుకే దేవుడు రాయించలేదు అని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలండి. బైబిల్ ఎక్కడ మాట్లాడుతుందో అక్కడ మనం మాట్లాడాలి, బైబిల్ ఎక్కడ సైలెంట్ అవుతుందో అక్కడ మనం సైలెంట్ అవ్వాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ మాట్లాడిన దాని గురించి మనం మాట్లాడవలసిన అవసరత లేదు. మాట్లాడని విషయాలను గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరత ఏముంది? వచ్చాడని చెప్పడానికి బైబిల్ బట్టే, బైబిల్ లేదు గనుక రాలేదు అని అంత ఖచ్చితంగా ఆయన మాట్లాడుతున్నాడు. మీరు అర్థం చేసుకోవాలి. బైబిల్లో లేదు గనుక రాలేదని ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన. బైబిల్లో పౌలు గారు ఎక్కడికి వెళ్ళారు రాశాడు, ఎన్ని జర్నీస్ చేశాడో రాశాడు, ప్రయాణాల గురించి రాయించాడు, ఎవరెవరి దగ్గరికి వెళ్ళాడు అని రాయించినప్పుడు ఇది ఎందుకు రాయలేదు నా ప్రశ్న. కాబట్టి ప్రసన్నబాబు గారిని తప్పు పట్టాల్సిన అవసరత లేదు. మళ్ళీ దాన్ని ఎంత వ్యంగ్యం చేసి ఒక ఆయన ఏదో చిన్న చర్చా వేదికని పెట్టి మాట్లాడుతున్నాడు చూడండి, ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. థామస్ గారు మరి ఇక్కడికి వచ్చాడని చెప్పేసి బయట వాళ్ళు అంటమే కదన్నా, మనోళ్ళు కూడా అంటున్నారు. మన దురదృష్టకరం ఏంటంటే, మనం బాధపడాల్సింది ఏంటంటే అసలు మనోళ్ళే అంటున్నారు. మరి ఎవరన్నా అని ఆయన అడిగితే ఎదుర్కొన్న ఆయన ఇక ఎందుకులేండి వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అసలు వివేకానంద కంటే మరి అంబేద్కర్ గారి కంటే వీళ్ళే జ్ఞానులను ఫీల్ అయిపోతారని చెప్తున్నాడు. మరి మా దగ్గర కూర్చొని వాక్యం నేర్చుకున్న ఆయన చూడ ఎలా మాట్లాడుతున్నాడు.
ఎందుకంత అవసరమా? అంత నాలుగు పొడుగు మాటలు అవసరమా? అవసరమా? Bible Open University India International పుట్టింది బైబిల్ని బట్టబయలు చేయటానికి, బైబిల్లో ఉన్నది మాత్రమే చెప్పటానికి. ఎక్కడో వికీపీడియాలోనో గూగుల్లోనో తీసుకొని చెప్పటం అని అంటే అవన్నీ నిజాలు అని నన్ను, అన్ని అబద్ధాలని కూడా నన్ను. వికీపీడియాలో ఉన్నవన్నీ నిజాలు అని నన్ను, అబద్ధాలని కూడా నేను అనలేను. నిజాలుంటే ఉండొచ్చు, ఉండొచ్చు. బైబిల్కి కరెక్ట్గా సూటబుల్ అయ్యే వాటిని గూగుల్లో కానీ వికీపీడియాలో కానీ తీసుకోండి. బైబిల్ చెప్పిన దాన్ని సపోర్ట్ చేస్తూ తీసుకోండి. బైబిల్ చెప్పని దాన్ని వ్యతిరేకంగా చెప్తున్నారు దాన్ని తీసుకొని మీరు పప్పులో కాలేయకండి, నా సలహా. కాబట్టి అనవసరంగా ఎందుకు మాట్లాడటం, అనవసరంగా ఎందుకు మాట్లాడటం? ప్రసన్న బాబు గారు మాట్లాడారంటే బైబిల్లో లేదు గనుక మాట్లాడారు ఆయన. బైబిల్లో తోమా ఇండియాకి వచ్చినట్టు లేదు, లేదు చెప్పాడుగా రెఫరెన్స్ ఒకటి. ఎదిరిపోయారు మిగతా వాళ్ళంతా, వాళ్ళు అక్కడే ఉన్నారని. ఇంకెందుకు మాట్లాడటం? ఓకేనా? రైట్.